భారత్‌తో బలమైన బంధానికి డిఫెన్స్ పాలసీతో ట్రంప్ ముందడుగు. భారత్తో సంబంధాలు మెరుగుపరచుకోవడానికి అమెరికా ముందడుగు వేసింది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనాతో జరుగుతున్న వ్యూహాత్మక పోటీలో ఆధిపత్యం పొందేందుకు క్వాడ్ కూటమి ద్వారా భారత్తో సంబంధాలను బలోపేతం చేసుకోవాలని వార్షిక డిఫెన్స్ పాలసీ బిల్లుపై అధ్యక్షుడు ట్రంప్ సంతకం చేశారు. దేశీయ, విదేశీ బెదిరింపుల నుంచి మాతృభూమిని రక్షించడానికి, రక్షణ పారిశ్రామిక రంగ పునాదులను బలోపేతం చేయడానికి ఈ చట్టం వీలు కల్పిస్తుందని ట్రంప్ పేర్కొన్నారు. భారత్తో డిఫెన్స్ రంగంలో భాగస్వామ్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లినప్పుడే ఇండో పసిఫిక్లో చైనాపై ఆధిపత్యం సాధ్యమవుతుందని వెల్లడించారు. ప్రస్తుతం ట్రంప్ సంతకం చేసిన the National Defense Authorization Act 2026లో భారత్లో డిఫెన్స్ రంగంలో భాగస్వామ్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడం, క్వాడ్ ద్వారా స్వేచ్ఛాయుతమైన బహిరంగ ఇండో పసిఫిక్ ప్రాంత ఉమ్మడి లక్ష్యాన్ని సాధించడం మరియు చైనాతో వ్యూహాత్మక పోటీలో ఆధిక్యత ప్రదర్శించడం, అమెరికా ప్రయోజనాలు పొందడం వంటివి ఉన్నాయి. ఈ బిల్లు అమల్లోకి వస్తే ఇరు దేశాల సంయుక్త సైనిక విన్యాసాల్లో పాల్గొనడం, రక్షణ వాణిజ్యం, విపత్తు సమయాల్లో మానవతా సహాయం, సముద్ర భద్రత విషయంలో సహకారం వంటి ప్రయోజనాలు ఉండనున్నట్లు ట్రంప్ తెలిపారు. ఏదేమైనప్పటికీ భారత్తో సంబంధాల కోసం అమెరికా తహతహలాడుతుందని చెప్పుకోవచ్చు. దేశీయ సుంకాలు పై సుంకాలు విధించిన నేపథ్యంలో అమెరికాలోనే తీవ్రమైన నిరసనలు వ్యక్తమవుతున్నాయి ట్రంప్ పైన. కాకపోతే ఇప్పుడు ట్రంప్ ఆయన ధోరణి మార్చుకుని భారత్తో సత్సంబంధాలు మెరుగుపరచుకోవడానికి, బలమైన బంధాన్ని కొనసాగించడానికి కీలకమైన ముందడుగు వేసినట్టు తెలుస్తుంది. Authorization Act, the National Defense Authorization Act 2026లో 26 పై ట్రంప్ సంతకం చేసినట్టు తెలుస్తుంది. భారత్ అమెరికా మధ్య సైనిక రక్షణ వాణిజ్య, సైనిక విన్యాస, సముద్ర సహకార ప్రయోజనాలు ఇరు దేశాలు పొందనున్నట్లు ట్రంప్ తెలిపారు.